Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మీతో బాగుండండి, మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి అయితే వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారు మీ అందరికీ కూడా thank you so much. ముగ్గులన్నీ చాలా బాగా నచ్చుతున్నాయని అయితే చెప్తున్నారండి. Thank you అండి, thank you so much అనమాట. మన వ్లాగ్ స్టార్ట్ అయ్యేదే ముగ్గుతో కదండి. మ్యాక్సిమం చాలా వ్లాగ్స్ ముగ్గుతోనే స్టార్ట్ అవుతుందనమాట. వేసిన ముగ్గు వేయకుండా వెయ్యాలనే ఆలోచనతో అయితే స్టార్ట్ చేశాను. ఎప్పటి వరకు అది నడుస్తుందో చూద్దాము. ఇంకా ఒక్కసారి కృష్ణయ్యకి నమస్కారం చేసేసుకొని ఇంకా వంటింట్లోకి అయితే వచ్చేద్దాము. రోజు తప్పదండి, ఇంకా ఆడవాళ్ళకి వంటింట్లోకి రావాల్సిందే. వంటింట్లో పని అయిన తర్వాతే మనం బయటికి వెళ్ళి జాబ్స్ అవి చేసుకోవటం అయినా సరే. ఎంతవరకు హోటల్ తిండండి, ఒక పది రోజులు తింటాం, పన్నెండు రోజులు తింటాం, లేకపోతే మూడు నెలలు తింటాం, ఆరు నెలలు తింటాం. తర్వాత సంవత్సరం తర్వాత అయినా మన వంట మనం చేసుకోవాలనే ఆలోచన అనేది వస్తుందన్నమాట ఎవరికైనా సరే, ఎంతటి వాళ్ళకైనా సరే. ఇదిగోండి పిల్లగాడి వాళ్ళకి కొద్దిగా బూస్ట్ కలిపేసి ఇచ్చేద్దాం ముందుగా. ఈరోజు ఏంటంటే ఆనియన్స్ దోశ వేద్దామని చెప్పే ఆలోచన. ఇంకో విషయం అండి, ఈరోజు మనం స్కూల్కి అయితే వెళ్తున్నాం అనమాట, పిల్లల స్కూల్కి. మా పిల్లగాడు విద్యా వికాస్ స్కూల్లో చదువుతున్నాడు అని చెప్పాం కదండి, సిక్స్త్ క్లాస్ నుంచి. ఇప్పుడు మా అమ్మాయి కూడా సిక్స్త్కి వచ్చిందనమాట. అందుకని చెప్పి ఆ స్కూల్లో జాయిన్ చేద్దామనే ఆలోచన.
తీసుకెళ్ళి మనకి
వెళ్ళి బుక్స్ బ్యాగ్స్ అయితే తెచ్చేసుకుందాం పోయి, స్కూల్ డ్రెస్సులు.
గొంతు పోతుంది. అన్నయ్య కప్పు ఇక్కడ పెట్టు.
ఇంకా వీళ్ళు రెడీ అవ్వాలి. ఇంట్లో పని నడుస్తూ ఉందన్నమాట. మీ ఇంట్లో ఏ విధంగా నడుస్తోంది అన్నది కామెంట్ రూపంలో కామెంట్ అయితే చేసేయండి. ఎప్పుడైనా సరే మనం ఇంట్లో మాట్లాడుకునే మాట తీరు ఒకలాగా ఉంటుందండి.
రమ్మన్నాడు ఉన్నాడు అక్కడ.
ఇలా వ్లాగ్స్ చేసేటప్పుడు రన్నింగ్ వాయిస్ ఇవ్వడం అనేది ఆ విషయాన్ని మీరు గమనించే ఉంటారు. ఇదిగోండి ఆనియన్స్, క్యారెట్ ఇలా తరిగేసి చిన్న చిన్న ముక్కలుగా ఒక ప్లేట్లో అయితే ఉంచేసుకుందాము.
షన్నుకు అక్కడ పాలున్నాయి తాగు.
నాకు కూడా ఆనియన్స్ దోశ అంటే చాలా ఇష్టం అండి. ఇంట్లో వేసుకోవడం అలవాటైపోయి బయట ఆనియన్ దోశ కూడా నేను ఎక్కువ తినలేను, టేస్టీగా అనిపించదు. ఇవేంటంటే ఫ్లెక్సీ గింజల్ని బాగా బాయిల్ చేస్తాను అనమాట, గమ్ షేప్లో అలా వచ్చేస్తుంది. దాన్ని వడకట్టేసుకొని చక్కగా ఇదిగోండి ఇలా అయితే గమ్లా వస్తుంది. దీన్ని మనం ఫేస్ ప్యాక్గా వేసుకోవచ్చు, లేదా హెయిర్కైనా పెట్టుకోవచ్చు అనమాట. ప్రెజెంట్ పర్పస్ మాత్రం హెయిర్కి పెడదామని చెప్పేసి ఇలాగా దీన్ని బాయిల్ చేశాను. మా అమ్మాయి హెయిర్కి అయితే పెట్టేద్దాము, మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి అంటే కుదరదనమాట. మంత్లీ వన్స్ పెట్టడం అయితే అవుతుంది. పొద్దున వెళ్ళిపోయి ఎప్పుడో సాయంత్రం వస్తూ ఉంటారు కదా. ఇలాగా ఈ గమ్ మొత్తాన్ని
హెయిర్ మొత్తానికి ఈవెన్గా మొత్తం పట్టించేయాలండి. హెయిర్ చివర్లకు కూడా పట్టించాలి. మొత్తం పెట్టేసిన తర్వాత ఇలా కవర్తో కప్పేసేయాలండి హెయిర్ మొత్తాన్ని.
దోశల పిండి రెడీగా ఉంది. ఇడ్లీ కానీ ఉప్మా కానీ త్వర త్వరగా అయిపోతుంది కదండి. టిఫిన్ అనేసరికి అట్లా అనేసరికి కొద్దిగా లేట్ పడుతుంది అనమాట. అది కూడా వేడివేడిగా తినాలంటే ఇంకా లేట్ పడుతుంది. ఒకళ్ళకి వేసిన తర్వాత ఇంకొకళ్ళకి వేయడం అలాగా. అల్లపు చట్నీ నిన్నే చేసి పక్కన ఉంచేసాను నేను. దాన్ని కొద్దిగా ఫ్రిడ్జ్లోంచి తీసేసి పలచం చేసుకోవడమే. శనగ చట్నీ అయితే చేసేయాలి. వేరుశనగ గుళ్ళు, పుట్నాల పప్పు, జీలకర్ర, ఉప్పు, పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ అయితే పట్టేస్తూ ఉంటాను. అట్లు మొత్తంలో కూడా నాకు ఉల్లె దోశ అంటేనే ఇష్టం అండి. ఉల్లె దోశ ఇష్టం లేని వాళ్ళు ఎవరో ఉండరనమాట. మీకు ఉల్లె దోశ ఇష్టం అయితే ఒక లైక్, ఒక కామెంట్ అయితే చేసేయండి తప్పనిసరిగా. అంటే కొంతమంది ఉల్లిపాయలు తిన్న వాళ్ళు ప్లెయిన్ దోశ తింటూ ఉంటారు. పాలు పొంగిపోతున్నాయి, కట్టేద్దాం. రోజు పాలు పొంగితే మంచిది కాదు, దరిద్ర దేవత ఇంట్లో ఉంటుంది అని అయితే చెప్తూ ఉన్నారు మన ఫ్రెండ్స్, యూట్యూబ్ ఫ్రెండ్స్. మరి అది నిజమో కాదో అయితే తెలీదు మనకి. చట్నీ అయితే మిక్సీ పట్టేశాను. పోపు అయితే ఒక్కొక్కసారి పెడతాను చట్నీలో, ఒక్కొక్కసారి పెట్టనండి. ఉత్తి చట్నీ అయినా బాగానే ఉంటుంది పోపు పెట్టకపోయినా సరే. మన వ్లాగ్ అనేది చాలా ముందుకెళ్తుందన్నమాట. ముందుగా రెండు రెండు దోశలు వేసేసి ఇచ్చేద్దాం. మరి ఈ టిఫిను లేట్ అవుతుంది కాబట్టి ఈ వ్లాగ్ కూడా కొద్ది పెద్దగానే ఉంటుంది, చూస్తూ ఉండండి చివరి వరకు, చాలా బాగుంటుంది. ఈ వ్లాగ్కి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. మీరు వ్లాగ్స్కి వేటికి కూడా లైక్ అనేది చేయట్లేదండి. మీరు లైక్ చేయడం వలన, లైక్, షేరు, కామెంట్ చేయడం వలన మీరు మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అయితే అవుతారనమాట.
ఇప్పుడే అనుకుంటున్నానండి శనగ చట్నీ వేసుకున్నాను.
అల్లపు చట్నీ ఈసారి అస్సలు కుదరలేదండి, నిజంగా తీపి ఎక్కువైపోయిందనమాట. ఒక్కొక్కసారి అంతే, ఒక్కొక్కసారి చాలా బాగా కుదురుతుంది. అక్కడ ఉంది కదండి సోప్ మోల్డ్, ఎప్పటి నుంచో సోప్స్ తయారు చేసి మీకు వ్లాగ్ షేర్ చేద్దాం అనుకుంటున్నా, అసలు టైమే సెట్ అవ్వట్లేదు అనమాట నిజంగా అండి.
బద్దకస్తులకి ఒళ్ళొంగదన్నట్లుగా నా పని అట్లా తయారైందనమాట.
ఈ వ్లాగ్ మొత్తం అట్లేనా అనుకుంటున్నారా? నిజంగా అండి ఇంత టైం పట్టింది, అందుకే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. దోశ క్రిస్పీగా ఉండాలి, ఎర్రగా కాలాలి, చక్కగా అల్లము పచ్చిమిరపకాయలు, దీంట్లో అల్లం అయితే వేయలేదు నిజంగా చెప్పాలంటే, జీలకర్ర అల్లం వేసుకుంటే ఇంకా బాగుంటుంది, ఇంకోసారి వేద్దాం అది. ఇప్పుడు మాత్రం ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిరపకాయలు మాత్రమే వేసాను అనమాట అండి. చాలా బాగున్నాయి టేస్ట్. నేను మొన్నటి వరకు కొద్దిగా ఏదో వినాయకుడు జపం చేసుకుంటున్నానని చెప్పేసి ఈ ఆనియన్ దోశ అయితే తినలేదనమాట. ఇన్ని రోజులు వేయలేదు కూడా నేను. ఈ రోజు అయితే నాలుగు దోశలు అయితే తినేసాను నేను.
చరణ్ కూడా వచ్చేస్తుంది జడేదా జడేస్తావా?
పుదీనా పచ్చడి చేసుకుంటే దీంట్లోకి మస్తు ఉంటుందండి నిజంగా.
కొత్తిమీర కారం చేసుకున్నా బాగుంటుంది. నెక్స్ట్ టైం ట్రై చేద్దాం మనం.
ఇదిగోండి ఈరోజు స్కూల్కి వెళ్తున్నాం కదా అని మా పిల్లగాడు చూడండి ఎంత డల్గా కూర్చున్నాడో.
ఎందుకని
లాస్ట్లో ఈయన తర్వాత నేను టిఫిన్ చేసేసి వంట చేసేసి అప్పుడు రెడీ అయ్యి మనమైతే స్కూల్కి అయితే వెళ్దాము. ఈయన టిఫిన్ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోతుంటారు. తర్వాత పదకొండింటికి వచ్చిన తర్వాత మనమైతే వెళ్దాము. అంతలోగా ఏంటంటే ఇంట్లో కొన్ని పనులు ఉంటాయి కదా, వాటన్నిటినీ కూడా సమర్థించుకుందాం అనమాట. మర్చిపోయానండి, మామిడికాయలు చివర అనుకున్నాం కదా, మనకి మామిడికాయలు అయితే మళ్ళీ వచ్చేసాయి అనమాట. చిలుకూరి ఆ అక్కయ్య గారు వాళ్ళు పంపించారు, చిలుకూరులో ఉంటారు, చిలుకూరికి దగ్గరలో ఉంటారు. బాబీ వాళ్ళు పంపించారు మామిడికాయలు, చాలా బాగున్నాయి టేస్ట్. బంగినపల్లి కాయలు అనమాట. చెట్టు నుంచి కోసిన కాయలేమో ఒక్క పురుగు లేదు, అసలు నిజంగా కాయ అంటే అదే అని చెప్పచ్చు, అంత టేస్టీగా ఉంది. అందుకని చెప్పేసి గబగబా ముందు చెక్కు తీసేసి ముందు కడిగేసి కృష్ణయ్యకి సమర్పించేసేసుకొని చక్కగా చూపించేద్దాం కృష్ణయ్యకి.
కొంచెం బాధగా ఉంటుందండి, కృష్ణుడి పేరు చెప్పుకొని మనమే తినేస్తున్నాం కదా అని చెప్పేసి.
అప్పుడు చెక్కు తీసి ముక్కలైతే కోసి ఉంచేశాను. నిజంగా మస్తు టేస్ట్ ఉన్నాయండి. మనలాంటి మధ్యతరగతి వాళ్ళు ఏమనుకుంటారంటే పిల్లల్ని బాగా చదివిద్దాము, మనం కష్టపడైనా సరే వాళ్ళకి మనం పడిన బాధలు పడకూడదు అని అయితే ఆలోచిస్తూ ఉంటామండి. అలాగే అనుకుంటూ స్కూల్కి వెళ్తే మీరు చెప్తే నమ్మరు, ఎంతెంత ఫీజులో అనమాట. బుక్స్ దగ్గర నుంచి స్కూల్ డ్రెస్సుల దగ్గర నుంచి అన్నీ కూడా ఫీజులే. కానీ తప్పదు, ఇంకా వాళ్ళ చదువే ముఖ్యం కదా అని చెప్పేసి జాయిన్ చేస్తూ ఉంటాము మేము. అలాగే ఇదిగోండి వంటకొచ్చేసేసరికి దొండకాయ కూర చారు పెట్టేశాను. ఇంకా రైస్ కూడా రైస్ కుక్కర్లో కరెంట్ కుక్కర్లో పెట్టేసి స్కూల్కి అయితే వెళ్ళడానికి రెడీ అయిపోదాం. ఇంకా చీరది మార్చేసుకుంటాను నేను కూడా, నీట్గా రెడీ అయిపోయి ఈయన వచ్చేసరికి రెడీగా ఉందాము. ఇదిగోండి వీళ్ళిద్దరూ రెడీ అయిపోయారనమాట. కృష్ణుడికి ఒకసారి నమస్కారం చేసుకుంటున్నారు, జాగ్రత్తగా వెళ్ళి రావాలి అని చెప్పేసి, అక్కడంతా సవ్యంగా ఉండాలని చెప్పేసి. నేను కూడా వెనక నమస్కారం చేసుకున్నాను, కానీ నేను మీకు కనిపించలేదు, వీడియోలో లేనన్నమాట.
ఆ స్కూల్లో కొత్తగా జాయిన్ అయింది కదండి మా అమ్మాయి.
ఇదిగోండి కరెక్ట్గా క్వార్టర్ టు లెవెన్ అయితే అయింది. ఈయన వచ్చారు. ఒక చుక్క కాఫీ అయితే తాగేద్దాం. కాఫీ కలిపేసాను, కాఫీ తాగేసి బయలుదేరుతున్నాం.
ఏదో అచ్చో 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 అంటే నా తర్వాత వచ్చా షార్ట్స్ ఈ మధ్య అందరూ ఇవే చూడు, అచ్చో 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 అచ్చో. అబ్బాయిలు కూడా అచ్చో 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 అంటారు అంతే. అమ్మా అమ్మా ఈరోజు బాగుందా రోజు? ఈరోజు మంచి రోజేనా? ఈరోజు స్కూటీ నేర్పించేస్తాను నాకు. ఈరోజు స్కూటీ నేర్పిస్తాను సాయంత్రం.
తెచ్చుకోవాలా అవసరం లేదా?
ఎండ చాలా విపరీతంగా ఉందండి నిజంగా. పదకొండు పదకొండున్నరకు మేము బయలుదేరినా సరే పన్నెండింటప్పుడు ఉన్నట్టు, ఒంటి గంట అప్పుడు ఉన్నట్టు ఉంది ఎండ. అసలు విపరీతమైన వేడి. వానాకాలం అని పేరే కానీ వానలే లేవన్నమాట మాకు, ఎండే ఎండ. ఇదండి బయలుదేరుతున్నాం మేము.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి సమాధానం ఇవ్వడం లేదు.
ఒకసారి అర్థం అది.
మా సార్ వాళ్ళ కొలీగ్ వాళ్ళ బాబు కూడా అక్కడ జాయిన్ అవుతున్నాడు అనమాట ఈ ఇయర్. అతను కూడా వస్తా అన్నారు, మధ్యలో ఆయన కూడా జాయిన్ అవుతారు. అప్పటి వరకు మనం అయితే వెళ్తూ ఉందాము. ఆ బాబు కూడా సిక్స్త్ క్లాస్ అనమాట. ఇదిగోండి వచ్చేసాం స్కూల్కి, జంగారెడ్డిగూడెం విద్యా వికాస్. ఇక్కడ నర్సరీ దగ్గర నుంచి ఉందండి. ఇదిగోండి ఈ బుడ్డి బాబు అనమాట, నాగార్జున సారును వాళ్ళ బాబు మేము కలిసి అయితే వెళ్ళాము. లోపలికైతే వెళ్దాం. చాలా పెద్ద బిల్డింగు, క్లాసెస్ కూడా బాగా జరుగుతాయని చెప్తారు మా పిల్లలు కూడా, బాగా చెప్తున్నారు ఇక్కడ అని చెప్పేసి. మేము ఫోర్ ఇయర్స్ నుంచి చూస్తున్నాం కదా, బాగానే ఉందండి. స్టడీ కూడా ఇంప్రూవ్ ఉందన్నమాట. అందుకనే ఈ ఇయర్ కూడా వీడిని ఇక్కడే ప్రిఫర్ చేశాము చదివించడానికి. లోపలికైతే వెళ్దాం. సరస్వతీదేవి ఉంటుందన్నమాట. ప్రతి ఇయర్ కూడా ఎగ్జామ్స్ ముందు ఇక్కడ సరస్వతి హోమం అయితే చేయిస్తారంటండి. అది నాకు బాగా నచ్చిందనమాట. నిజంగా దైవభక్తి చాలా బాగుంది ఈ మేనేజ్మెంట్కి కూడా. కాబట్టి ధర్మంగా ఉంటారు. దైవభక్తి ఎక్కడైతే ఉంటుందో అక్కడ ధర్మం అనేది ఉంటుందండి కంపల్సరీగా అనమాట అని నమ్మకం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి మేము బుక్స్ కోసమని ఇటు లోపలికి వచ్చాము. ఈ రూమ్ అనేది తాళం వేసింది. వేరే క్యాంపస్ దగ్గర బుక్స్ అవి ఇస్తున్నారంట. ఈయన వెళ్ళేసి ఇక్కడ సతీష్ గారితో మాట్లాడుతున్నారు. అంతలోగా మేము ఇక్కడికి వచ్చేసి స్కూల్ డ్రెస్సులు అయితే సైజులు చూసుకుంటుంది.
నీకా నా వీడియో ఏం లే, బుక్స్ తీసుకెళ్తున్నాం అన్నట్టుగా.
ఈసారి ఇంకా రెడీమేడ్ వచ్చేసేయాలండి స్కూల్ డ్రెస్సులు. ఎప్పుడు ఏంటంటే కుట్టించాల్సి వచ్చేది. ఇగోండి ఇక్కడ బుక్స్, ఈ బుక్స్ స్కూల్ డ్రెస్సులు తీసుకొని ఇంటికైతే వచ్చేసాం అనమాట. ఇంకా పైకి అయితే వెళ్దాము. ఈయన కార్ పార్కింగ్ చేస్తున్నారు. మీకు ఇంటికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు డ్రెస్సెస్, బ్యాగ్స్ అన్నీ కూడా చూస్తూ ఉండండి.
స్కూల్ దగ్గరే చాలా లేట్ అయ్యిందనమాట రావడానికి, ఒక హాఫ్ అన్ అవరు.
ఇదిగోండి ఇంటికి అయితే చేరాము. ఇంకా భోజనం అయితే అవ్వలేదు మాది, ఇంకా క్వార్టర్ టు టూ అయిందండి ఇప్పుడు. ముందు ఇవన్నీ ఇక్కడ పెట్టేసి డ్రెస్ చేంజ్ చేసేసుకొని భోజనం అయితే చేసేద్దాము. తర్వాత పిల్లలు ఏం చేశారంటే భోజనం అయిన తర్వాత కృష్ణుడి దగ్గర ఈ పుస్తకాలు పెట్టుకొని ఇద్దరు ఒకసారి నమస్కారం అయితే చేసేసుకున్నారనమాట. మనం ప్రతి విషయం కూడా కృష్ణస్వామికి షేర్ చేసుకోవాలి అనే కదా మనం వ్లాగ్స్లో చెప్తూ ఉంటాము. చేసిందే చెప్తూ ఉండాలన్నమాట ఎప్పుడైనా సరే.
ఇదిగోండి ఇన్ని బుక్స్ అయితే వచ్చేసాయి. బాబోయ్ సిక్స్త్ క్లాస్కి ఎన్ని బుక్స్ చూడండి. మా అబ్బాయివి అమ్మాయివి. ఇప్పుడు తనకి కొత్తగా కదా బుక్స్ అన్నీ తీసేసి చూసేస్తుంది. ఇదిగోండి మా పిల్లగాడు తెచ్చేసుకొని సోమవారికి చూపించాడనమాట. నైన్త్ టెన్త్ బుక్స్ కూడా ఇప్పుడే ఇచ్చేశారు. అవన్నీ కూడా స్వామికి చూపించి నమస్కారం అయితే పెట్టుకుంటున్నాడు. చక్కగా సవ్యంగా చదువుకోవాలని చెప్పేసి మంచి బుద్ధినివ్వమని జ్ఞానాన్ని ఇవ్వమని. చూడండి ఎలా ఎలా పెట్టుకుంటున్నాడో నేను కూడా చూడలేదు, ఇప్పుడే చూస్తున్నాను అనమాట వ్లాగ్కి వాయిస్ ఇస్తూ. భగవంతుడికి పుస్తకం ఓపెన్ చేసి చదువుకోమని చూపిస్తున్నాడు. ఇదిగోండి తిని బుక్స్ సర్దేసుకుంటోంది ఏమేమి వచ్చాయని చూసి. ఈ బుక్స్ అన్నీ పెట్టుకునేందుకు బ్యాగ్స్ కావాలి, క్యారేజ్ బ్యాగ్స్ కూడా కావాలన్నమాట. దానికోసం ఊళ్ళో మిషన్ మీద కుడుతున్నారు బ్యాగ్స్ అంటే స్టాండర్డ్గా ఉంటాయని అక్కడికైతే వెళ్ళామన్నమాట. రెండు బ్యాగ్స్ ఏమో బుక్స్ బ్యాగ్స్, రెండు క్యారేజ్ బ్యాగ్స్ తీసుకుని అయితే వచ్చేసామండి. చాలా స్ట్రాంగ్గా ఉంటాయని అయితే చెప్తున్నారు. మనం ఈ సంవత్సరం వాడితే కానీ అర్థం అవుదన్నమాట ఎంత స్ట్రాంగ్గా ఉన్నాయి అని.
ఇవన్నీ స్కూల్ బ్యాగ్స్ అండి. ఇవన్నీ కూడా ఒకేసారి తీసుకున్నాం. ఒక్కొక్కటి ఐదు వందలు, ఇది వచ్చేసేసరికి మూడు వందలు. ఇవి క్యారేజ్ బ్యాగ్స్.
ఉండు లోపల క్యారెట్.
ఇదండి ఇలా ఈ బ్యాగ్స్ కూడా కొత్తవే తీసుకున్నాం అనమాట. ఇదిగోండి ఇవి బట్టలు అనమాట మా అబ్బాయివి. ప్యాంట్లు రెడీమేడ్వే, ఈసారి అయితే రెడీమేడ్ తీసేసుకున్నామండి. ఒక్కొక్క జత పద్నాలుగు వందలు అనమాట. ఇదిగోండి ఇలా మూడు జతలు మూడు పద్నాలుగు వందలు వీడికయ్యాయి. మా మనస్సునికి అంతే. పైన కోట్ వచ్చేసి వేసుకున్న తర్వాత చూద్దరు కానీ స్కూల్కి వెళ్ళేటప్పుడు వేసుకుంటుంది కదా. ఇదిగోండి ఇది పద్నాలుగు వందలు, ఇది ఒక జత పద్నాలుగు వందలు, ఈ వైట్ డ్రెస్ కూడా పద్నాలుగు వందలు. ఇలా ఇంకా చున్నీ రాల వైట్ డ్రెస్ మీద తీసుకోవాలి. ఇలా స్కూల్కి సంబంధించినవి అయితే నడుస్తుందన్నమాట.
పిల్లల స్కూల్లో మజాకానా భయం వేస్తుందన్నమాట చదువులంటే. మరి లాస్ట్కి ఏ విధంగా లైఫ్లో సెట్ అవుతారా అని అయితే మనం గమనిస్తూ ఉందాము. ఇంతింత డబ్బు పోసి చదువును కొనుక్కుంటున్నాం కదా. ఓకేనండి, ఈరోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. Next వీడియోలో మా పిల్లలు స్కూల్కి వెళ్ళే ముందుగా ఏ విధంగా పూజ చేసుకున్నారు, ఏ విధంగా స్కూల్కి వెళ్ళారు, మా ఇంట్లో ఏ విధంగా ఉన్నాయి అన్నది షేర్ చేయబోతున్నాను. తప్పనిసరిగా వ్లాగ్ అనేది చూస్తూ ఉండండి. Keep smiling.